ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయడం వల్ల మన బాడీ ఫిట్నెస్ లెవెల్స్ పెరిగి మనం హెల్తీగా ఉంటాం అనే విషయం అందరికీ తెలిసిందే. ఎటువంటి డిసీజెస్ are risk factors లేని వాళ్ళు మినిమం ఎంత ఎక్సర్సైజ్ చేస్తే మనకు ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది? పర్టికులర్గా దానికోసమే ఈ వీడియో. దీనికోసం మనం పెద్దగా కష్టపడవసరం లేదు. వీక్లో 5 డేస్, రోజుకి ఒక half an hour moderate physical activity, అంటే వాకింగ్ కానీ, డాన్సింగ్ కానీ, సైక్లింగ్ కానీ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు vigorous physical activity like running కానీ, స్విమ్మింగ్ కానీ, sports activities like basketball, tennis, football ఆడుతున్నారంటే రోజుకి ఒక పావు గంట చేస్తే సరిపోతుంది. ఇది కాకుండా వారంలో మిగిలిన 2 రోజులు మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అన్ని మజిల్ గ్రూప్స్ను ఇన్వాల్వ్ అవుతూ చేయాలి. మీకు already orthopedic, heart, liver or కిడ్నీకి సంబంధించిన దీర్ఘకాల వ్యాధులు ఏమన్నా ఉన్నాయంటే మీ డాక్టర్ని సంప్రదించిన తర్వాత మాత్రమే ఎంత యాక్టివిటీ చేయాలి అనేది డిసైడ్ అవ్వండి. మీరు మీ బిజీ షెడ్యూల్లో ఈ మాత్రం టైం కూడా స్పేర్ చేయలేకపోతున్నారు అంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎంత వీలైతే అంత ఎక్సర్సైజ్ చేయడం అనేది మంచిది. మీరు ఇలా రోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీకు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడమే కాదు, మీకు మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. మీ బీపీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మీ ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగి మీ డయాబెటీస్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీకు ఉండే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్ చాలా వరకు తగ్గుతాయి.